హాయ్ అండి, చూసుకుంటే కనుక రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్ లో కనుక చూసుకుంటే రైతు భరోసా కేవలం 12,000 ఇస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో మరి 12,000 ఇవ్వడం కరెక్టా కాదా అనే అంశాలు మనం మాట్లాడుకుంది. గతంలో కనుక చూసుకుంటే ఎలక్షన్ టైంలో అంటే ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టుకున్న అంశాలను కనుక మనం మాట్లాడుకుంటే రైతు భరోసా కింద 15,000 ఇస్తాం, రైతు కూలీలకు 12,000 ఇస్తాం, ప్లస్ వీళ్ళకు కూడా 12,000 వ్యవసాయ కూలీలకు ప్లస్ మనకు కౌలు రైతులకు కూడా ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మనం కనుక ఇప్పుడు ప్రెస్ మీట్ కనుక చూసుకుంటే కౌలు రైతు గురించి మాట్లాడిన దాఖలా లేదు. రైతులకు 12,000 ఇస్తాం, ప్లస్ రైతు కూలీలకు 12,000 ఇస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో మరి చూసుకున్నా కనుక ఎవరెవరికి ఇస్తామంటే గుట్టలకి ఏం, పుట్టలకి ఏము, ప్లస్ వీళ్ళు రోడ్లు ఉంటాయి కదా, రోడ్లు వేసిన వాళ్ళకి ఏం, ఇంకా కొన్ని కొన్ని అంటే పడవబడ్డ భూములు ఉంటాయి వాటికి కూడా ఏమని చెప్పేసి లిటరల్లీ కానీ చెప్పడం జరిగింది. సో దీని గురించి త్వరలోనే ఒక సర్వే ఏర్పాటు చేస్తాం. ఆ సర్వే తర్వాత మొత్తం విధి విధానాలు స్టార్ట్ చేసి మనకు జనవరి 26 అంటే ఈ మంత్ 26 వరకు ఇవ్వడానికి మేము విశ్వ ప్రయత్నం చేస్తామని చెప్పేసి లిటరల్లీ కనుక రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. సో చూసుకుంటే కనుక మనకు గతంలో కనుక చూసుకుంటే రెండు టర్మ్ రావాల్సింది రైతు బంధు కనుక రైతు భరోసా కనుక చూసుకుంటే జూలైలో రావాలి, ప్లస్ వచ్చేసి నవంబర్లో రావాలి. సో నవంబర్లో కనుక మన రీసెంట్ గా ప్రెస్ మీట్ వేసి తుమ్మల నాగేశ్వరరావు అని చెప్పి సో మీకు సంక్రాంతి లోపే మీకు రైతు భరోసా స్కీమ్ పడుతుంది, సో మేము ఇస్తామన్న 15,000 కూడా ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇప్పుడు కనుక చూసుకుంటే మళ్ళీ 15,000 కాస్త 12,000 కూడా తగ్గించడం జరిగింది. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే సో లిటరల్లీ రేవంత్ రెడ్డి చెప్పిన విషయం ఏంటంటే ఆర్థిక సంక్షోభంలో ఉంది రాష్ట్రం, సో డబ్బులు వెసులుబాటు కావట్లేదు, డబ్బులు వెసులుబాటు అయితే ఇస్తాం కానీ డబ్బులు వెసులుబాటు కానీ మేమేం చేయం, గత ప్రభుత్వం చాలా ఇబ్బంది చేసింది, గత ప్రభుత్వంలో చాలా అప్పులు అయిపోయినాయి రాష్ట్రానికి, వాటి వడ్డీ కట్టుటే సరిపోతుందని చెప్పేసి కూడా లిటరల్ కూడా మాట్లాడడం జరిగింది. సో దాని గురించి కూడా మనం ఒకసారి ఏం మాట్లాడినా ఒకసారి విని ప్రయత్నం చేద్దాం మనం ఒకసారి.
పెంచిన ఇప్పుడు వెసులుబాటును ఆర్థిక పరిస్థితులు మనకున్న వెసులుబాటును బట్టి 10,000 నుంచి 12,000 రూపాయలకు పెంచుకోవడం జరిగింది. అదేవిధంగా భూమి లేని వ్యవసాయ కుటుంబాలకు కూడా 12,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది. ప్రభుత్వానికి ఉన్న ఆదాయ వనరులను ప్రభుత్వం ఆదాయం పెంచడం, పేదలకు పంచడం మా ప్రభుత్వం యొక్క విధానం. ఎంత వెసులుబాటు ఉంటే అంత వెసులుబాటుతోటి రైతులకు మేలు చెయ్యాలన్నదే మా ఆలోచన. దాంట్లో భాగంగానే గత ప్రభుత్వం 10,000 రూపాయలు మాత్రమే ఇస్తే మా ప్రభుత్వం 12,000 రూపాయలను ఇవ్వడం జరిగింది.
ఆ విషయాల మీద గతంలో చాలా చర్చలు జరిగినాయి. ఇప్పుడు ఎందుకు అని అంటే జనవరి 26 నుంచి అమలు చేయాలి కాబట్టి ఇప్పుడు ఉన్న సమాచారం మేరకు, అధికారుల దగ్గర, ప్రభుత్వం దగ్గర ఉన్న సమాచారం మేరకు రైతు భరోసా పథకము, రైతు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని అమలు చేయాలని ఈ మంత్రివర్గం నిర్ణయం తీసుకున్నది.
సో ఇదన్నట్టు విషయం మనం చూసుకుంటే ఏమంటుండంటే రేవంత్ రెడ్డి గారు, సో మేము ఆర్థిక సంక్షోభంలో ఉంది రాష్ట్రం, సో ఆర్థిక వనరులు సమకూర్చుకొని మేము ఇస్తున్నాం, సో ఆర్థిక పరిస్థితి బాగలేదు రాష్ట్రం నుండి చెప్పేసి చెప్పడం జరుగుతుంది. లెటర్లు కనుక చూసుకుంటే మనకు వ్యవసాయ రైతులతో పాటు, అంటే వ్యవసాయం చేసుకునే రైతులతో పాటు కౌలు రైతులకు గురించి అయితే టాపిక్ అయితే ఏం రాలేదు. కౌలు రైతులు కూడా మన గతంలో కనుక చూసుకుంటే కౌలు రైతులకు ఇస్తామని చెప్పేసి అన్నాడు. మరి కౌలు రైతు టాపిక్ మాత్రం రాలేదు. ఇప్పుడు ప్రెస్ మీట్ కనుక చూసుకుంటే వ్యవసాయ కూలీకి కూడా 12,000 ఇస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో దీని గురించి కూడా చాలా మంది స్పందిస్తూ ఉంటారు. దీని గురించి కొంతమంది పబ్లిక్ టాక్ కూడా నేను తీసుకోవడం జరిగింది. లెటర్లు కనుక చూసుకుంటే సో మీరు 15,000 ఇస్తారంటేనే మేము మీకు ఓటేయడం జరిగింది. గతంలో కనుక చూసుకుంటే కేసీఆర్ 10,000 ఇచ్చిండు, మీరు 15,000 ఇస్తామని చెప్పేసి చెప్తే అరే మనకి ఏ విధంగా అయిపోయింది, 15,000 వస్తున్నాయి కదా, సో మనకి ఎవరైతే ఎవరైనా కూడా వచ్చిన పథకాలు పోతాయా రావుగా, సో ఇంకా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక 5,000 ఎక్స్ట్రా ఇస్తుందా, మనకు దేనికన్నా వ్యవసాయ నిమిత్తం ఉపయోగపడతాయి అంటే మామూలుగా పురుగు మందులకు కానీ లేకపోతే వ్యవసాయ పనిముట్లకు కానీ పంపులకు కానీ దేనికి ఒకదానికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో వీళ్ళు సరే మేము నమ్మి ఓటేసామని చెప్పేసి చాలా మంది కూడా మాట్లాడడం జరుగుతుంది. సో ఇంకా కొంతమంది చెప్తున్న విషయం ఏంటంటే సో మరి ఆల్రెడీ ఇస్తామన్న రైతు భరోసా, ఆల్రెడీ ఇస్తామన్న రైతు బంధు కూడా స్టార్టింగ్ లో ఇవ్వలేదు. అది కూడా కేసీఆర్ ఉన్న ట్రెజరీ నిధిలోనే ఒకసారి ఇచ్చారు, అది కూడా 5,000 రైతు బంధు ఇచ్చారు, రైతు భరోసా ఇవ్వలేదు. సో ఇప్పుడు కనుక చూసుకుంటే మళ్ళీ రైతు భరోసాకి స్కీమ్ కింద 15,000 కాస్త మళ్ళీ 12,000 చేస్తామనుకుంటారు అని చెప్పేసి లెటర్ వాళ్ళు చెప్పడం జరిగింది. ఇంకా కొంతమంది ఫక్తు కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే సో రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీని నిలబెట్టుకుని రైతులకు 15,000 ఇస్తేనే కనుక మనకు మేము మామూలుగా ఊళ్ళలో తిరగలి ఓట్లు అడిగే అవకాశం ఉంటుంది. చూసుకుంటే కనుక ఈ రైతు భరోసా స్కీము రాలేదు, మహిళలకు 2,500 పెన్షన్ అన్నారు అది రాలేదు, ఇంకా మామూలుగా వచ్చేసి గృహజ్యోతి అని చెప్పేసి అన్నారు అది సరిగా రాలేదు, గ్యాస్ అన్నారు అది సరిగా రాలేదు. సో అన్ని సగం సగం అమలు అవుతున్నాయి చెప్పేసి వాళ్ళు లెటర్లు చెప్పడం జరిగింది. ఫక్తు కాంగ్రెస్ వాళ్ళు నేను అడగడం జరిగింది. వాళ్ళు చెప్తున్న విషయం నేను మీకు చెప్తున్నాను. సో వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే సో వాళ్ళు అడుగుతారు, మేము వాళ్ళకి ఏం ఆన్సర్ చేయాలి, రుణమాఫీ రాని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, వాళ్ళు అడుగుతారు, వాళ్ళకి మేము సమాధానం చెప్పాలని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కాకపోతే వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే ఇప్పుడు రైతు భరోసా స్కీమ్ ఉంది, ఆ రైతు భరోసా స్కీమ్ అమలు చేసేసి మహిళలకు ఉచిత ప్రయాణం ఇచ్చిర్రు కదా, సో అది తీసేసి మీ ఇస్తామన్న 2,500 మహిళలకు ఇస్తే సో వాళ్ళు దాంతో ఏమైనా అవసరాలు అంటే ఏమన్నా శారీ తీసుకోవడమా, లేకపోతే ఏమైనా అవసరాల నిమిత్తం ఉపయోగించుకోవడమా, లేకపోతే ఇంట్లో ఏమైనా అవసరాలకు ఉపయోగించుకోవడమా, ఇంకా దేనికన్నా యూజ్ చేస్తారని చెప్పేసి ఫక్తు కాంగ్రెస్ వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇది ఇప్పుడు ఈ పథకాలు కనుక 12,000 ఇచ్చేసి ఇది ఏమైనా సర్పంచ్ ఎలక్షన్ ఏమైనా ఎఫెక్ట్ పడ్డా అనే అంశాలు కన్నా మనం మాట్లాడుకుంటే నాకు తెలిసినంత వరకు 100కి 100% ఎఫెక్ట్ పడే అవకాశమే ఎక్కువ ఉంది.
ఎందుకంటే చూసుకుంటే వీళ్ళు ఓటేసి రైతులు నమ్మి ఏంది, అరే మనకి 24 గంటల కరెంట్ ఇస్తాడు, ప్లస్ రైతు భరోసా ఇస్తాడు, 12,000 ఇస్తాడు అని చెప్పేసి, 15,000 ఇస్తాడు అని చెప్పేసి వీళ్ళు ఆశపడి ఓటేయడం జరిగింది. సో మరి దాన్ని రేవంత్ రెడ్డి కేవలం 12,000కే చేర్చడం జరిగింది. ఇంకా రేవంత్ రెడ్డి కూడా ఒక మాట అనడం జరిగింది, రెండు పంటలకే ఇస్తాను ఈ సన్యాసి, మరి మూడో పంటకి ఎప్పుడు ఇస్తాడు ఏడా అని చెప్పేసి అన్నాడు అని చెప్పేసి కూడా కొంతమంది చెప్పడం జరిగింది. అంటే వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే మరి రెండు పంటలకే దిక్కు లేదు, మరి ఆయన మూడో పంట గురించి అడుగుతుండు. ఇప్పటికి కేసీఆర్ వచ్చేసి 11 సార్లు ఇచ్చిండు రైతు బంధు. రైతు 11 సార్లు అంటే ఒక రోజు అటు కావచ్చు ఇటు కావచ్చు, కరోనా టైంలో కూడా రైతు బంధు ఇచ్చిండు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి కనుక చూసుకుంటే రాష్ట్రం ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మంచిగా ఉంది, ఇస్తామన్న రైతు బంధు లేదు, రైతు భరోసా లేదు, ఏం లేదు అని చెప్పేసి కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. అప్పుడు కేసీఆర్ ఇస్తారంటే లాస్ట్ టైం కూడా ఎలక్షన్ టైంలో వచ్చేసి హరీష్ రావు టింగ్ టింగ్ అంటే వీళ్ళు పోయి కంప్లైంట్ చేయడం జరిగింది. అందుకే అది ఆగిపోయిందని చెప్పేసి కూడా చాలా మంది చెప్పడం జరిగింది లిటరల్లీ కనుక చూసుకుంటే. సో ఇంకో ఫైనల్గా వచ్చేసి మనం ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు మరి దీని ప్రభావం ఉంటుందంటే 100కి 100% ప్రభావం ఉండే అవకాశం ఉంది. లిటరల్లీ కనుక చూసుకుంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రభావం ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే రైతులు కనుక చూసుకుంటే చాలా మంది రైతు భరోసా రైతు బంధు రాని వాళ్ళు కానీ, ఈ రుణమాఫీ కాని వాళ్ళు కానీ, ఈ అదే మన మహిళలకు 2500 పింఛన్ రాని వాళ్ళు కానీ వాళ్ళు కొద్దిగా రేవంత్ రెడ్డిపై వ్యతిరేకత ఉన్నట్టుగా మనకు అర్థమవుతున్న విషయం. అంటే నేను కొంతమందిని సర్వే చేసి నేను అడిగింది మీకు చెప్తున్నాను లిటరల్లీ కనుక. సో వాళ్ళు కొద్దిగా వ్యతిరేకత ఉండే అవకాశం ఉంది. సో నాకు తెలిసినంత వరకు అయితే మహిళలకు 2500 పింఛన్ ఇచ్చేసి, రైతు భరోసా 15,000 ఇచ్చేసి, ఇంకా ఇస్తామన్న స్కీమ్లన్నీ ఇచ్చేస్తే సో సర్పంచ్ ఎలక్షన్ గెలిచే అవకాశం ఉంది. వీళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలు కూడా పోయి మీకు చెప్పుకుందానికి అవకాశం ఉండేది. మా ప్రభుత్వం ఎంత ఇచ్చింది, మాకు మీకు రైతు భరోసా ఇచ్చింది, మహిళలకు 2500 పింఛన్ ఇచ్చింది అని చెప్పుకుందానికి అవకాశం ఉంది. ఇంకోటి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది, రుణమాఫీ అయిందని చెప్తే, అంటే ఈ పథకాలన్నీ చేస్తే సో మేము చెప్పుకుందానికి అవకాశం ఉందని చెప్పేసి ఫక్తు కాంగ్రెస్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. సో ఫైనల్గా దీని గురించి మనం మాట్లాడాలంటే విషయం ఏంటంటే 100కి 100% ఇస్తామని 6 గ్యారెంటీలు అమలు చేస్తే కాంగ్రెస్ పార్టీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో లేని పక్షంలో ఇప్పటికే ప్రజలు తీవ్ర వ్యతిరేకత ఉందని చెప్పేసి ఫక్తు కాంగ్రెస్ తరపున ప్రచారం చేస్తున్న సోషల్ మీడియా నెట్వర్క్లు కూడా చాలా వరకు కూడా చెప్పడం జరిగింది. సో మరి చూద్దాం, మరి లిటరల్ కనుక మరి ఇప్పుడు ఈ 12,000తో రైతులు సాటిస్ఫై అవుతారా లేరా మనది వేచి చూడాలి. Okay, thank you.